హలో అండి, బాగున్నారా? ఈరోజు నోట్లో వేస్తే కరిగిపోయే మైసూరు పాకు చేసి చూపిస్తున్నాను. ఈ మైసూరు పాకు అలా నోట్లో వేయగానే అదే వెళ్ళిపోతుందండి, అంత బాగుంటుంది. మరి ఇప్పుడు దానికి కావాల్సిన పదార్థాలు: 2 కప్పులు నెయ్యి, 1 కప్పు శనగపిండి, 2 కప్పులు పంచదార తీసుకోవాలి. తర్వాత ఇది ఒక బౌల్లో వేసి 1 కప్పు నెయ్యి వేసి బాగా మెత్తగా చేసుకోవాలి. బాగా కలుపుకున్న తర్వాత పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక గిన్నె తీసుకొని దానిలో 2 కప్పులు పంచదార వేసి కొద్దిగా నీళ్లు వేసుకొని బాగా కలుపుకోవాలి. తీగ పాకం వచ్చేదాకా చేసుకొని, పాకం వచ్చిందా లేదా సిమ్ములో పెట్టుకొని చేసుకోవాలండి మైసూరు పాకం. నేను కొద్దిగా చేస్తున్నాను కాబట్టి ఇలా మీకు చూపిస్తున్నాను. తర్వాత తీగ పాకం వచ్చిన తర్వాతనే ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న దాన్ని వేసుకోవాలి. ఇక తిప్పుకుంటూ ఉండాలి. దానిలో మధ్య మధ్యలో నెయ్యి వేసుకోవాలి. అది అడుగు పట్టకుండా జాగ్రత్తగా, మాడిపోకుండా జాగ్రత్తగా చూసుకుంటూ నెయ్యి వేసుకుంటూ తిప్పుకోవాలి. అలా తిప్పుకుంటూ తిప్పుకుంటూనే ఉండాలి. పాకం వచ్చేంత వరకు తిప్పుకుంటూ ఉండాలి. తర్వాత పాకం వచ్చింది లేనిది ఒక గిన్నె కానీ స్పూను కానీ తీసుకొని అది ఉండకట్టేలాగా చూసుకోవాలి. మధ్య మధ్యలో నెయ్యి వేసుకుంటూ ఉండాలి. దింపేంత వరకు నెయ్యి వేస్తూనే ఉండాలి. తర్వాత పాకం వచ్చింది లేనిది కొద్దిగా పిండి తీసి చూసుకొని ఉండ అయితే దింపేసుకోవాలి. స్టవ్ కట్టేసి దింపేసుకొని గిన్నె కాయలు అదే నెయ్యి రాసుకొని ఈ విధంగా చేసుకొని సమానంగా చేసుకొని పూర్తిగా ఆరిపోయిన తర్వాత దాన్ని ప్లేట్లోకి తీసుకోవాలి. ప్లేట్లోకి తీసుకొని ముక్కలుగా కట్ చేసుకోవాలి. అంతేనండి, మైసూర్ పాక్ రెడీ అయిపోయింది.